ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలకు సాధారణ అలర్ట్ ప్రకటించింది. అదే సమయంలో గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరిక జారీ చేసింది. ఈ జిల్లాలకు అకస్మాత్తుగా వరదలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఆకస్మిక వరదల కారణంగా ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు ప్రజలకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలకు సాధారణ అలర్ట్ ప్రకటించింది. అదే సమయంలో గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరిక జారీ అయింది. ఈ జిల్లాల్లో అకస్మాత్తుగా వరదలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఆకస్మిక వరదల కారణంగా ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు ప్రజలకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఈ దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి జిల్లాలకైతే ఈ కర్నూలుకు సంబంధించింది కూడా సాధారణ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. అదేవిధంగా అదే సమయంలో గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరిక జారీ అయింది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి స్వామి?
రహీం, పల్నాడు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ వర్షాలతో పాటు ఎక్కువగా అయితే పిడుగులు పడి ఇప్పటికే ముగ్గురు అయితే చనిపోయారన్న చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలకి ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అయితే ఇప్పటికే సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముందస్తు జాగ్రత్తగా అధికారులు కూడా అప్రమత్తం అయ్యి అటు ఆర్డీఓని, ఇటు ఎంఆర్ఓని, ఇటు పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏదైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి సకలం ఏర్పాటు చేశామని కూడా చెబుతున్నారు. దీని మీద మొత్తం మొత్తం మీద తీసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో అయితే ఇటు డెల్టా ప్రాంతానికి సంబంధించి కూడా కొన్ని పంట పొలాలు కూడా దెబ్బతినే దాఖలాలు కూడా చాలా వరకు కనబడ్డాయి. గతంలో కురిసిన వర్షాలకే పంటలు చాలా వరకు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న పంటలకి నష్టపరిహారం రాకముందే ఇప్పటికి మన ఇప్పుడు పడుతున్న వర్షాలు కూడా చాలా వరకు అయితే పంట నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత నెల నుంచి పడుతున్న వర్షాలకు కూడా ఇటు ప్రజలు ఇటు రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు రహీం.
ప్రస్తుతం అక్కడ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పటికే అధికారులు అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఏ సమయానైనా సరే ఫ్లడ్స్ రావచ్చు అనేటువంటి హెచ్చరిక జారీ చేస్తున్న నేపథ్యంలో అటు అధికారులు అదే ఏదైతే ఉన్నాయో ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం, ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ప్రాంతాల ప్రజలకు ఏ విధంగా, అంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు కానివ్వండి, ఈ విధంగా ఏ విధంగా అప్రమత్తం చేస్తున్నారు, దీంట్లో ఏ శాఖలు పనిచేస్తున్నాయి, దీని తాజా అప్డేట్ ఏంటి?
ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఇటు పులిచింతల ప్రాజెక్టు కింద అయితే కొన్ని లంక గ్రామాలు అయితే ఉన్నాయి. ఈ లంక గ్రామాలకు సంబంధించి ఇప్పటికే ప్రజల్ని అధికారులు అయితే అప్రమత్తం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఎవరైతే ఇటు రెవెన్యూ శాఖ, ఇటు పోలీస్ యంత్రాంగం, ఇటు కలెక్టర్, ఎస్పీ కూడా తీవ్ర స్థాయిలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని అయితే సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి సర్వం ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య ఏదైతే ఇటు డెల్టా ప్రాంతాల్లో కూడా కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. ఇటు కృష్ణానది పరివాహ ప్రాంతం, కృష్ణానది వాటర్ ఎక్కువగా రావడం వల్ల కూడా కొన్ని ప్రాంతాల్లోకి నీరు చేరి చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. అలాంటి మళ్ళా రాకుండా ఉండటానికి ఇప్పటికే ముందస్తు జాగ్రత్తలతో అధికారులు ఇటు రెవెన్యూ శాఖ అయితే తీవ్రంగా దీంతో కృషి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడే సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి అక్కడ స్కూళ్ళల్లో కానీ, పంచాయతీ బిల్డింగ్ లో కానీ, లేదా సచివాలయం బిల్డింగ్ లో కానీ ప్రజలను తీసుకెళ్లి సురక్షితంగా ఉంచడానికి అయితే అన్ని ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు రహీం.
ఇప్పుడున్న వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వ సంబంధించినటువంటి స్కూల్స్కి ఏమైనా సెలవు ప్రకటించడం అలాంటి ఏమైనా వార్తలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు వరకు కురుస్తున్న వర్షాలకు సంబంధించి కూడా ఇటు స్కూళ్ళకు కానీ ఇటు కాలేజీకి కానీ ఎలాంటి సెలవులు అయితే ప్రకటించిన దాఖలాలు అయితే ఇంకా లేదు. అయితే ఏదైనా ఈ రోజు సాయంత్రం ఎనిమిది ఏడు ఎనిమిది గంటలకి స్కూళ్ళకు కానీ ఇటు గవర్నమెంట్ ఆఫీసులకు కానీ ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ సెలవు ప్రకటించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు రహీం. దాంతో పాటుగా ఏదైతే గతంలో బాగా ఇబ్బందులు పడ్డ మత్స్యకారులను కూడా ఈ వేటకు వెళ్ళొద్దని కూడా ఇప్పుడు పలు సూచనలు ఇచ్చి ఆ మత్స్యకారులను కూడా ఇప్పటి వరకు ఎలాంటి వేటకు వెళ్ళొద్దని కూడా దాదాపుగా అందరిని మత్స్యకారులను ఇళ్లలోనే ఉండి సురక్షితమైన ప్రాంతాలకి సముద్రం ఒడ్డు ఉన్న ఉన్న కొంతమంది ప్రజలను కూడా సురక్షితమైన ప్రాంతాలకు ఇప్పటికే చేరవేశారని కూడా చెప్పుకోవచ్చు రహీం.
Right Swamy, right, thank you for update.